హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. లైట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు తక్కువ క్యాలరీస్తో ఎక్కువ ఫైబర్ కలిగి ఉండి ఈజీగా డైజెస్ట్ అవడమే కాకుండా శరీరాన్ని చల్లబరిచి హైడ్రేటెడ్గా ఉంచే పొట్లకాయలో ఇలా పాలు వేసి కర్రీ చేశారంటే మంచి క్రీమీ క్రీమీగా చపాతీ ఇంకా రైస్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. లంచ్ లేదా డిన్నర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ కర్రీని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా పొట్లకాయని పైన చెక్కు తీసేసి లోపల గింజలు కూడా తీసేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. పైన మరి పీలర్ తోటి తీయక్కర్లేదండి, చాక్తో రబ్ చేసుకున్నట్లయితే పొట్టు అనేది పోతుంది. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంతోపాటు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇంకా 2 పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఆవాలు, జీలకర్ర ఇంకా పచ్చెనగపప్పు, మినప్పప్పు ఉన్నాయి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం పొట్లకాయ వేసిన తర్వాత ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వవు కాబట్టి ముందుగానే వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో ఉంచుకొని కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇవి బాగా దోరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది శరీరాన్ని చల్లబరిచి హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అంతేకాకుండా ఇందులో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి, అలాగే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది, గట్ హెల్త్కి ముఖ్యంగా చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇవి త్వరగా వేగిపోవడానికి కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి మంటను సిమ్లో ఉంచుకొని మగ్గనిచ్చినట్లయితే పొట్లకాయలోంచి వాటర్ అనేది వచ్చేసి బాగా దగ్గరగా మగ్గిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే పొట్లకాయ బాగా మగ్గిపోతుంది. ఇలా దగ్గరగా వచ్చేసినప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, 2 స్పూన్ల మసాలా కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మసాలా కారంలో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇంకా కొంచెం మెంతులు ఫ్రై చేసి పొడి చేసిన కారం అనమాట. ఇది 2 స్పూన్లు వేసుకొని కారం కొంచెం తక్కువగా వేశాను. ఇలా చేయడం వల్ల కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇవి రెండు వేసిన తర్వాత కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నట్లయితే పొట్లకాయ ముక్కలకి ఈ కారం ఇంకా మసాలా కారం బాగా పట్టి కర్రీ మంచి టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ నుంచి 2 టీ గ్లాసుల వరకు పాలు వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇక్కడ కాచల్లార్చిన పాలనేవి తీసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చినట్లయితే పాలనేవి బాగా దగ్గరగా వచ్చేసి కర్రీ మంచి క్రీమీగా అవుతుంది. ఇలా ఉడికిపోయినప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే potlakaya palu curry అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ recipes కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe Mahis Easy Kitchen. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.